హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈరోజు వీడియోలో కొత్తగా వచ్చిన నెట్టెడ్ బ్లౌజ్ పీస్ ఐటమ్ని నేను మీకు చూపించబోతున్నానండి. ఈరోజు చూపిస్తున్న బ్లౌజ్ పీసెస్ అయితే మాత్రం టూ మోడల్స్ అండి. టూ మోడల్స్ నెట్టెడ్ బ్లౌజ్ పీసెసే వస్తాయండి. ఇక్కడ స్టార్టింగ్ చూస్తున్నారు కదా, ఇది ఒక మోడల్ అండి. వీటిలో కలర్స్ అయితే మాత్రం ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఉల్లిపొట్టు కలర్ అండి, లైట్ గ్రీన్ అండి, నేవీ బ్లూ, వైట్ అండి, ఇదైతే బ్లాక్. మీటర్లోనే వస్తుంది అనమాట. మీకు స్క్రీన్ మీద వీటి కాస్ట్ ఎంత అనేది కూడా సైడ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంది. ఈ బ్లౌజు ప్లెయిన్ శారీస్కి అట్లా అయితే మాత్రం చాలా బాగుంటుంది. అంతా కూడా మనకి ముత్యాల వర్క్ వచ్చేసిందండి. ముత్యము ఇంకా చెమ్కీ వర్క్ టైప్లో వచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక మోడల్ అండి. ఇది వీటిలో కలర్స్ అయితే మాత్రం త్రీ కలర్సే ఉన్నాయండి. ఇదైతే గ్రీన్ కలరు, ఇదైతే రెడ్ కలర్ అండి, సిల్వరు కాపర్ మిక్సింగ్లో ఉందన్నమాట. చూడ్డానికి అయితే మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది. నేను ఒకసారి మీకు ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. నెట్టెడ్ కాబట్టి కాస్ట్ కూడా మనకి రీజనబుల్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం రెడీమేడ్ స్టైల్లో అనిపిస్తుంది అనమాట మనం స్టిచ్ చేసుకున్నప్పుడు. క్లాత్ అయితే మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్ ఉంది. స్టిచ్ చేయించుకుంటే మాత్రం బాగా హెవీ లుక్ ఉంటుందండి. వీటిల్లో మాత్రం త్రీ కలర్స్ ఉన్నాయండి. ఓకే అండి, రీసెంట్గా వచ్చిన టూ మోడల్స్ బ్లౌజ్ పీసెస్ ఈరోజు వీడియోలో నేను మీకు చూపించాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను. నేను చూపించిన ఈ మోడల్స్ కానీ మీకేమైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద మా మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతూ ఉందండి. కాల్ చేసి ఆర్డర్ చేస్తే మేము కూడా కొరియర్ ఇస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.